నమస్తే అండి, నేను rajak. మనలో మనకి చిచ్చులు పెట్టడానికి, మనలో మనం కొట్టుకు చావడం కోసం అని చెప్పేసి సో ఒక సరికొత్త నినాదం తెరపైకి వచ్చింది. రాత్రి పిఠాపురం నుంచి వర్మ గారి మీద దాడి జరిగింది, ఎస్వీఎస్ఎన్ వర్మ గారి మీద. సో ఆ దాడి జనసేన పార్టీ చేసిందని చెప్పేసి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్లో ట్విట్టర్ అకౌంట్లో పోస్టులు పెట్టినటువంటి పరిస్థితి. ఇక ఆ తర్వాత జనసేన పార్టీ శతాగ్ని రంగంలోకి దిగింది. ఇది జనసేన పార్టీ చేసిన పని కాదు, వైఎస్ఆర్సీపీ మోకలు చేసిన పని అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఇక ఆ తర్వాత వెంటనే పిఠాపురం వర్మ గారు కూడా రియాక్ట్ అవడం అయితే జరిగింది. సో ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఇది జనసేన పార్టీ అధ్యక్షులకి pawan kalyan గారికి కానీ జనసేన పార్టీకి కానీ ఎలాంటి సంబంధం లేదు. టీడీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కొంతమంది పార్టీలు మారి ఈ రోజున దాడులు చేయడం అయితే జరిగిందని చెప్పేసి వాళ్ళు మేము లీగల్గా ఎదుర్కొంటామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇదనమాట ఓవరాల్గా నిన్న పిఠాపురంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్. వర్మ గారు జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు గెలిచిన తర్వాత ఆయన గెలిచినందుకు గాను ఆయా ప్రాంతాల్లో తిరిగి సెలబ్రేషన్స్ చేయడం అయితే జరిగింది. అందులో భాగంగా నిన్న కూడా వెళ్ళడం అయితే జరిగిందంట. అయితే అక్కడ మనకి ఇంకో మాట కూడా వినిపిస్తుంది. వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక సర్పంచ్ని టీడీపీ పార్టీలో చే చేర్పించుకోవడానికి వెళ్ళారని, ఇంతకాలం జనసేన పార్టీ కార్యకర్తల్ని అక్కడ వాళ్ళంతా కూడా ఇబ్బందులకు గురి చేశారని, సో అలాంటి వ్యక్తిని ఎందుకు చేర్పించుకుంటారు టీడీపీలోకి అని చెప్పేసి ఎదురు తిరిగారు అన్నట్లుగా ఆ వార్త యొక్క ఉద్దేశం. సో ఏ వార్తలు ఏదైనప్పటికీ కూడా వర్మ గారి మీద అంత పెద్ద దాడి జరిగింది. రాళ్లతో ఆయన ఆయన కారు మొత్తాన్ని పగలగొట్టారు, ఇటుకరాళ్ళు వేసి కొట్టారు. సో ఇదే మాత్రం కూడా ఉపేక్షించేది కాదని చెప్పేసి జనసేన పార్టీ అయితే చెప్తుంది. జనసేన పార్టీ ఇంకో మాట కూడా చెప్పడం అయితే జరుగుతుంది. జనసేన పార్టీ శతాగ్ని వర్మ గారి మీద దెబ్బ పడితే అది జనసేన పార్టీ సొంత నాయకుల మీద పడినట్టే, దానికి తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి జనసేన పార్టీ చెప్తుంది. ఒకటైతే చెప్తా క్లియర్గా, ఏ pawan kalyan గారి అభిమాని, ఏ జనసేన పార్టీ కార్యకర్త ఎక్కడా కూడా వర్మ గారిని ఒక తూలి మాట్లాడడం కానీ, ఒక చిన్న మచ్చ వేయడం కానీ, లేదంటే ఆయన్ని తక్కువ చేయడం కానీ ఇప్పటివరకు ఎవరు కూడా చేయలేరు, చెయ్యబోరు కూడా. ఎందుకంటే వర్మ గారు అంతలా జనసేన పార్టీ కోసం, pawan kalyan గారి గెలుపు కోసం పోయిన ఎలక్షన్స్లో పనిచేసినటువంటి వ్యక్తి. ఆ రెస్పెక్ట్ ప్రతి జనసేన పార్టీ కార్యకర్తకి ఉంటుందన్నమాట. నేను మళ్ళీ చెప్తున్నా, పిఠాపురం వర్మ గారంటే, ఎస్వీఎస్ఎన్ వర్మ గారంటే జనసేన పార్టీ కార్యకర్తలకి, జన సైనికులకి అపారమైన గౌరవం అయితే ఉందని చెప్పొచ్చు. ఆయన ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా మాట్లాడాల్సిన పని లేదు, కానీ వివిధ మీడియా ఛానళ్ళకి వెళ్ళి ఆయన మాట్లాడిన తీరు, ఆయన ఇచ్చినటువంటి గౌరవం, నిన్న అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పటికీ కూడా దీనికి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారికి ఏ సంబంధం లేదు, జనసేన పార్టీ నాయకత్వానికి ఏ సంబంధం లేదు, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కావాలని చెప్పి చే చేశారు అని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అల్టిమేట్గా ఎస్వీఎస్ ఎస్వీఎస్ఎన్ వర్మ గారి మీద దాడి అంటే అది ఒక జనసేన పార్టీ నాయకుడి మీద దాడిగానే చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒళ్ళు దాచుకోకుండా తనకి టికెట్ రాకపోయినప్పటికీ కూడా పిఠాపురం నియోజకవర్గం మొత్తం తిరిగి pawan kalyan గారు దే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు తిరిగి ఉమ్మడి సభలు సమావేశాలు chandrababu నాయుడు గారితో పెట్టి ఏర్పాటు చేసి రాష్ట్రం మొత్తం సుడిగాల పర్యటనలు చేస్తూ ఉంటే, పొద్దున ఒక చోట మధ్యాహ్నం ఒకటి సభలు సమావేశాలు నిర్వహిస్తూ ఉంటే, అటుపక్క ఎస్వీఎస్ఎన్ వర్మ గారు ఆ వర్గ ఆ నియోజకవర్గంలో వివిధ మండలాల్లో వివిధ ప్రాంతాల్లో ఒక పని చేసుకుంటూ పోయారు. ఒక పక్క జబర్దస్త్ టీమ్స్, ఇంకో పక్క నాగబాబు గారి ఫ్యామిలీ, ఇంకో పక్క సామాన్య ప్రజానీకం, ఇంకో పక్క జనసేన పార్టీ కార్యకర్తలు కింద నాయకులు, అదేవిధంగా ఎస్వీఎస్ఎన్ వర్మ గారు ఎవ్వరూ కూడా శక్తి వంచన లేకుండా పని చేయడం అయితే జరిగిందనమాట. అంటే వాళ్ళు చాలా కష్టపడ్డారు. సో అలాంటి వ్యక్తి మీద ఇలాంటి దాడి జరగడం అనేది ఏం మాత్రం కూడా సబ ఏం మాత్రం కూడా ఆహ్వానించదగిన విషయమే కాదు. కాబట్టి ఎవరైతే ఈ దాడిలో పాల్పడ్డారో అది ఏ పార్టీ అయినా సరే, జనసేన పార్టీలోకి రీసెంట్గా వర్మ గారు చెప్పిన విధానం ప్రకారం ఏంటంటే టీడీపీ పార్టీలో ఇంతకాలం వరకు ఉన్నారు ఒక పాతిక మంది, వాళ్ళంతా కూడా జనసేన పార్టీలో చేరారు. జనసేన పార్టీలో చేరి అక్కడి నుంచి మా మీద ఎదురుదాడి చేస్తున్నారు. ఎలక్షన్స్ అప్పుడు కూడా ఇలాగే చేశారు. సో వాళ్ళ మీద ప్రత్యేక నిఘా అయితే మాకుంది అని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మనం చెప్పేది కూడా ఒకటే, వర్మ గారి మీద దాడి చేసినటువంటి వ్యక్తి ఏ పార్టీ వ్యక్తి అయినా సరే, అది టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, వైసీపీ పార్టీ కావచ్చు, ఏ పార్టీ వ్యక్తి అయినా సరే ఉపేక్షించే ప్రసక్తే లేదు, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ రోజున ప్రభుత్వం ఉంది జనసేన టీడీపీది, కాబట్టి వాళ్ళని కోర్టుల చుట్టూ స్టేషన్ల చుట్టూ తిప్పడమే పరమావధిగా పెట్టుకోవాలి. ఎందుకంటే అంతగానం మన కోసం పనిచేసినటువంటి వ్యక్తిపై ఇలాంటి దాడులు చేయడం ఏం మాత్రం కూడా ఆహ్వానించదగిన విషయం కాదనేది గ్రౌండ్ లెవెల్ జనసేన పార్టీ కార్యకర్తలు చెప్తున్నటువంటి మాట. ఇంకొక మాట కూడా చెప్తున్నా, జనసేన పార్టీ శతాగ్ని టీం కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి విషయం, ఎస్వీఎస్ఎన్ వర్మ గారి మీద దాడి చేసింది మా నికార్సైన జన సైనికులు కాదు. సో ఆయన మీద దాడి చేయాల్సినంత అవసరం మాకేమీ లేదు. ఆయన ఎక్కడా కూడా జనసేన పార్టీ గురించి కానీ pawan kalyan గారి గురించి కానీ ఎక్కడా కూడా తక్కువగా మాట్లాడలేదు. అదేవిధంగా ఆయన ఎక్కడా కూడా చెడుగా చెడు అభిప్రాయాన్ని ఎక్కడ కూడా వెల్లడించలేదు. అదేవిధంగా ఆయన మనసులో కూడా ఎటువంటి నెగిటివ్ ఇంటెన్షన్ కూడా బయటకు చూపించలేదు. అలాంటప్పుడు ఆయన మీద ఎందుకు దాడి చేయాల్సి వస్తుంది? సో లోకల్గా జరుగుతున్నటువంటి నాయ రాజకీయాలు కావాలని చెప్పేసి కొంతమంది కక్షపూరితంగా జనసేన పార్టీ టీడీపీ పార్టీల మధ్య చిచ్చు పెట్టే విధానంలో భాగంగా ఈ రోజున ఈ దాడి చేశారనేది బయటకు వస్తున్నటువంటి అంశం. సో ఇప్పుడైనా గుర్తుపెట్టుకోండి, టీడీపీ జనసేన పార్టీలు కలిసే ఉన్నాయి. కేంద్రంలో ఈ రోజున ఏకఛత్రాధిపత్యాన్ని వహిస్తున్నాయి. pawan kalyan గారు నేను ఇచ్చినటువంటి రెస్పెక్ట్ మనం చూసినాం. chandrababu నాయుడు గారు pawan kalyan గారి గురించి ఢిల్లీలో ఇచ్చినటువంటి రెస్పెక్ట్ మనం చూసినాం. అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎలాంటి భేషజాలకు పోకుండా సఖ్యతతో ఉన్నారు. ఇలాంటి టైంలో కావాలని కొందరు పంచాయతీలు పెట్టుకొని వాళ్ళ కోరికని తీర్చుకుంటున్నారు తప్ప, వాళ్ళకున్నటువంటి తీటను తీర్చుకుంటున్నారు తప్ప అంతకు మించి ఇంకొక ఉద్దేశాలు అయితే ఏమీ లేవు. వర్మ గారి మీద ఈరోజు దాడి చేయాల్సిన పరిస్థితి జనసేన పార్టీ కార్యకర్తలకు ఎందుకు వచ్చింది? ఎందుకు రావాల్సి వచ్చింది? ఎందుకు రావాల్సి వచ్చింది? జనసేన ఆయన శక్తి వంచన, ఆయన ఆయన వరకు ఆయన కష్టపడి గ్రౌండ్ లెవెల్లో పనిచేసి పార్టీ కోసం తన వంతు తను కృషి చేశారు. ప్రతి నియోజకవర్గం, ప్రతి గ్రామం, ఆ నియోజకవర్గం ప్రతి గ్రామం తిరిగాడు, ప్రతి మండలం తిరిగాడు, ప్రతి జనసేన పార్టీ కార్యకర్తని, టీడీపీ పార్టీ కార్యకర్తను కలుపుకొని ముందుకెళ్ళాడు. వాళ్ళ కార్యకర్తలు ఒకనొక మీడియా సమావేశంలో వాళ్ళ కార్యకర్తలు రెచ్చగొట్టారనమాట. వర్మ గారు మీరు ఇక్కడ నిలబడలేదు, pawan kalyan గారి కోసం మీరు పనిచేస్తున్నారు, ఇది మాకు నచ్చలేదు, మేము వేరే వాళ్ళకి ఓటేసుకుంటామంటే అప్పుడు ఆయన మాట్లాడిన మాటలు అలాంటివి అనమాట. వెళ్ళి వంగాగీతకు ఓటేస్తారా? మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకొస్తారా? తీసుకురావాలని మీరు కోరుకుంటున్నారా? కాదు కదా. మన అధినాయకుడు chandrababu నాయుడు అలా చెప్పలేదు కదా. మనం పని చేద్దాం, పని చేసిన తర్వాత దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం అని చెప్పేసి తన సొంత కార్యకర్తలకే దిశానిర్దేశం చేసి సరిదిద్దినటువంటి వ్యక్తే వర్మ గారు. సో అలాంటి వర్మ గారి మీద దాడి జరిగిందంటే ఏ జనసేన పార్టీ కార్యకర్త ఉపేక్షించే పరిస్థితే లేదు. ఏ వ్యక్తి మీద కూడా ఎటువంటి కనికరం కూడా చూపించాల్సిన పని అయితే ఈ రోజున లేదనేది నేనైతే చెప్తున్నటువంటి మాట. సో వర్మ గారి మీద దాడి జరగడం అంటే అది జనసేన పార్టీ నాయకుల మీద జరిగినటువంటి దాడిగానే చూడాలి, జనసేన పార్టీ కార్యకర్తల మీద జరిగినటువంటి దాడిగానే చూడాలి. ఇంకొక మాట ఎదరికేసి మాట్లాడుతున్నా, pawan kalyan గారి మీద జరిగినటువంటి దాడిగానే దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే pawan kalyan గారి షాడోలా పనిచేసినటువంటి వ్యక్తే వర్మ గారు. సో అలాంటి వర్మ గారి మీద దాడిని అంటే ఏ మాత్రం కూడా ఉపేక్షించేదే లేదు. రెండు పార్టీల మధ్య చిచ్చులు పెట్టడానికి కొంతమంది చేస్తున్నటువంటి రాక్షస రాజకీయ క్రీడగా దీన్ని అభివర్ణించడం అయితే జరుగుతుంది. కాబట్టి జనసేన పార్టీ శతాగ్ని కూడా రంగంలోకి దిగింది. జనసేన పార్టీ లీగల్ టీమ్స్ కూడా వర్క్ చేయబోతున్నాయి. అదేవిధంగా T D P party legal team Varma గారు చెప్తున్నారు అక్కడికి కూడా నేను ఎవరి మీద చర్యలు తీసుకున్నాని, బట్ చర్యలు తీసుకోవాలా, చర్యలు తీసుకోకపోతే ఇలాంటి వాళ్ళందరూ కూడా పెట్టరేగిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. తప్పనిసరిగా చర్యలు తీసుకొని వీళ్ళందరికీ కళ్యాలు వేయాల్సినటువంటి అవక అవసరం ఈ ఈ సందర్భంగా వచ్చిందని చెప్పేసి ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. వర్మ గారు ఇప్పటివరకు అయితే ఏ తప్పు చేయలేదు, ఎక్కడ కూడా నెగిటివ్గా మాట్లాడలేదు, ఎలాంటి ఇబ్బందికరమైన పోస్టులు పెట్టలేదు. పైపెచ్చు pawan kalyan గారికి జనసేన పార్టీకి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసినటువంటి వ్యక్తిగా ఆయన మనం గౌరవించాలా. pawan kalyan గారు కూడా నిన్న మంగళగిరిలో ఆయన పిలిపించుకొని ప్రత్యేకంగా గౌరవించినటువంటి పరిస్థితి. సో అర్థం చేసుకోండి, అడ్డగోలుగా చేస్తే ఆ పాతిక మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ తీసుకొని కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట.